అనుదిన ప్రార్థన ఒకటవ కొరింథీ పది పదమూడు. మా దేవా యెహోవా, గడిచిన కాలమంతా నీ కృపచే నన్ను కాచి భద్రపరచి సుఖమైన నిద్ర అనుగ్రహించి ఈ ఉదయమున నిన్ను స్తుతించే భాగ్యం ప్రసాదించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు. నమ్మకస్తుడువైన దేవా, మేము తట్టుకోలేనంత కష్టాన్ని నీవు ఎప్పుడూ అనుమతించవు. తట్టుకోగలిగే శక్తిని నీవే ఇస్తావు. అలాగే ప్రతి శ్రమలో బయటపడే మార్గాన్ని కూడా నీవే చూపిస్తావు. సూన్యమునుండి సమస్తమును నీ ఒక్క మాటతో సృష్టించగలిగిన దేవా, నన్ను ఇరుకులో నుండి విడిపించుట నీకు స్వల్ప విషయము. నన్ను విడువవు, ఎడబాయవు అనే నమ్మకంతో నా జీవితంలో ప్రతి పరిస్థితి నుంచి నీవే చేయి పట్టి నడిపించమని లోకమునకు వెలుగైన యేసుక్రీస్తు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.